Athletics Federation of India technical committee నిర్దేశించిన అండర్ ఫోర్టీన్ సంవత్సరాల బాలబాలికల అథ్లెటిక్స్ పోటీలు కంబైండింగ్ ఈవెంట్స్గా మూడు గ్రూపులుగా ఏబీసీగా విభజించడం జరిగింది. పోటీ పడే అథ్లెట్లు ఏ గ్రూపునైనా ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి గ్రూపులో ప్రతి ఈవెంట్కు పాయింట్స్ ఇస్తారు. ఈ పాయింట్స్ ఆధారంగా గ్రూపు విజేతలను నిర్ణయించబడుతుంది. గ్రూప్ ఏ అరవై మీటర్స్ లాంగ్ జంప్, ఐదు మీటర్ల రన్వేతో హై జంప్ సిజరింగ్ టెక్నిక్లో. గ్రూప్ బి అరవై మీటర్స్ లాంగ్ జంప్, ఐదు మీటర్ల runway, back throw, one kilo shot పుట్తో. Group C అరవై మీటర్స్ లాంగ్ జంప్, ఐదు మీటర్ల రన్వేతో ఆరు వందల మీటర్లు. పైన తెలిపిన ఏబీసీ అన్ని గ్రూపులలో కిడ్స్ జావెలిన్ తప్పనిసరిగా పోటీ పడవలసి ఉంటుందని తెలియజేశారు. Athletics Federation of India technical committee నిర్దేశించిన అండర్ సిక్స్టీన్ బాలబాలికల విభాగంలో ఈవెంట్స్ అరవై మీటర్లు, ఆరు వందల మీటర్లు, ఎనభై మీటర్లు hurdles, high jump, scissoring, long jump ఐదు మీటర్స్ రన్వేతో షాట్ పుట్ నిలబడి, జావెలిన్ త్రో పది మీటర్ల రన్వేతో వెయ్యి మీటర్ల రేస్ వాకింగ్ మరియు కంబైన్డ్ ఈవెంట్స్లో భాగంగా పెంటథిలన్ ఈవెంట్ నిర్వహిస్తారు. పెంటథిలన్ అనగా ఐదు ఈవెంట్లు ఉంటాయి. అవి రెండు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. బాలులకు రెండు వేల ఎనిమిది వందల పాయింట్స్తో, అదేవిధంగా బాలికలకు పద్దెనిమిది వందల పాయింట్స్తో నిర్వహించడం జరుగుతుంది. అరవై మీటర్లు, ఎనభై మీటర్లు hurdles, long jump, shot put ఆరు వందల మీటర్లు ఉంటాయని తెలియజేశారు. Athletics Federation of India technical committee నిర్దేశించిన అండర్ ఎయిటీన్ బాలబాలికల ఈవెంట్స్ వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్లు, వెయ్యి మీటర్లు, బాలులు నూట పది మీటర్లు హ్యాండిల్స్, బాలికలైతే వంద మీటర్లు hurdles, high jump, long jump, disc throw, javelin throw, five kilometres race walking, బాలులకు pole vault, medley relay మరియు కంబైన్డ్ ఈవెంట్స్. హెప్టథెలన్ అనగా ఇందులో ఏడు ఈవెంట్స్ ఉంటాయి. రెండు వందల మీటర్లు, వెయ్యి మీటర్లు, long jump, high jump, shot put, javelin throw, బాలులు నూట పది మీటర్స్ హ్యాండిల్స్, అదేవిధముగా బాలికలైతే వంద మీటర్లు హ్యాండిల్స్ ఉంటాయి. Athletics Federation of India technical committee నిర్దేశించిన అండర్ ట్వంటీ బాలబాలికల ఈవెంట్స్ వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్లు, ఎనిమిది వందల మీటర్లు, పదిహేను వందల మీటర్లు, మూడు వేల మీటర్లు, ఐదు వేల మీటర్లు, పదివేల మీటర్లు, మూడు వేల మీటర్లు స్టిపుల్ చెస్, బాలికలకు వంద మీటర్ల హ్యాండిల్స్, బాలులకు నూట పది మీటర్ల హ్యాండిల్స్, నాలుగు వందల మీటర్ల hurdles, long jump, high jump, బాలులకు pole vault, triple jump, shot put, disc throw, javelin throw, hammer throw, నాలుగు ఇంటూ వంద మీటర్స్ రిలే, ఫోర్ ఇంటూ నాలుగు వందల మీటర్స్ రిలే, ఫోర్ ఇంటూ నాలుగు వందల metres medley relay, heptathlon combined events పదివేలు metres race walk on track మరియు పదివేల metres race walk on track ఈవెంట్స్ని నిర్ణయించడం జరిగింది.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.